Harish గారు వనపర్తి జిల్లా నుంచి చాలా కాలం తర్వాత నేను కలిసా. చాలా కాలం క్రితమే వారు ఆస్ట్రేలియా వెళ్ళిపోయినారు. ఆస్ట్రేలియాలో బాగా సెటిల్ అయి బాగా వృద్ధిలోకి వచ్చి మన ప్రాంతానికి, మన తెలంగాణకు, మన హైదరాబాద్కు ఏదో చెయ్యాలి అనేటువంటి తపనతో వారు తిరిగి రావడం జరిగింది. నేను 2 రోజుల క్రితం వారిని కలిశాను. నేను ఈ మాదిరిగా వారు qucik Vitals అనే యాప్ని మేము లాంచ్ చేస్తూ ఉన్నాం, దానికి మీరు రావాలి అనేటువంటి మాట వారు నాకు చెప్పడం జరిగింది. తర్వాత నాకు ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరిగింది, ఎట్లా ఈ యాప్ పనిచేస్తుంది అనేటువంటి మాట. నేను బాగా ఇంప్రెస్ అయ్యాను. తప్పకుండా ఈరోజు ఎన్నో పనులున్నా కూడా వదులుకొని ఈ యాప్ లాంచింగ్కి ఇక్కడికి రావడం జరిగింది. దాని తర్వాత హరీష్ గారు లైవ్ డెమాన్స్ట్రేషన్ కూడా మనందరికీ చూపించడం జరిగింది. చాలా గొప్ప విషయం. ఈరోజు హైదరాబాద్లో మనం ఎన్నో డయాగ్నోస్టిక్ సెంటర్స్ చూస్తూ ఉన్నాం.
విపరీతమైన రద్దీ ఉంది. ఇలా విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ చాలామంది కొంత నమ్మకం ఉండేటువంటి diagnostic centre Vijaya diagnostic centre. అలాంటి వాళ్ళ దగ్గర గంటల తరబడి, దినాల తరబడి వాళ్ళ అపాయింట్మెంట్ గురించి కానీ, మన blood samples, urine samples, stool samples ఇచ్చి మన రిజల్ట్స్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు మన శరీరంలో ఉండేటువంటి ముఖ్యమైన భాగాలు ఈరోజు హార్ట్ కానీ, కిడ్నీస్ కానీ, లివర్ కానీ, లంగ్స్ కానీ, ఇలాంటి వాటి యొక్క అదే మాదిరిగా షుగర్ లెవెల్స్ కానీ, బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ కానీ నిమిషాల పైన మనకు రిజల్ట్స్ ఇచ్చే విధంగా వారు ఒక గొప్ప యాప్ని వారు తయారు చేయడం జరిగింది. చాలా క్విక్గా, అంటే మన ప్రతి ఒక్కరి చేతిలో ఈరోజు మనకు సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోన్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, దాని తర్వాత ఫోటో ప్లిథెస్మోగ్రఫీ అనే ఈ టూ టూల్స్ ద్వారా మన బాడీని స్కాన్ చేసి మన రిజల్ట్స్ మనకు అప్పటికప్పటికి ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా గొప్ప విషయం ఇది, very innovative. I really congratulate Harish గారిని. నేను ప్రొఫ్యూజ్లీ వారిని కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఒక గొప్ప యాప్ని మన ప్రాంతానికి, మరి ముఖ్యంగా హైదరాబాద్కు వారు ఇచ్చినందుకు. ఇది హైదరాబాద్లో ఉండేటువంటి, ఎందుకంటే చాలామంది డయాబెటీస్తో బాధపడుతున్నారు, బ్లడ్ ప్రెషర్తో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారికి నిమిషాల పైన వాళ్ళ బాడీలో ఉండే షుగర్ లెవెల్స్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ తెలుసుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందనే మాట నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అందుకని ప్రతి ఒక్కరూ ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నా. హరీష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞత ప్రభుత్వం తరఫున కూడా తెలియజేస్తున్నా. ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంతో కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు కూడా హరీష్ బాగా సొంతంగా తెలుసు, ఎందుకంటే వారిది కూడా వనపర్తి ప్రాంతం కాబట్టి. అందుకని తప్పకుండా రేవంత్ రెడ్డి గారు కూడా సంతోషపడతారు ఈ యాప్ను చూసి, ఇలా లాంచ్ చేయడం చూసి అనేటువంటి మాట కూడా మనం చేస్తున్నాను. ఇంకా ఎన్నో ఇలాంటి యాప్స్, ఒక ఇన్నోవేటివ్ థింగ్స్ మన తెలంగాణకి, మన హైదరాబాద్కి ఇవ్వాలని హరీష్ని కోరుకుంటూ హరీష్కు నేను బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తున్నా. All the best Harish, thank you.
Vitals అనేది పెద్ద రాకెట్ సైన్స్ కాదండి. ఇది యాక్చువల్లీ ఆల్రెడీ ఉన్న ఒక 3-4 టెక్నాలజీస్ని కలిపి photoplethysmography, algorithms, various machine learning, అన్ని టూల్స్ కలిపి ఒక ప్రోడక్ట్ కింద తయారు చేసింది ఇది. Okay, so there various teams ఉన్నాయి, యుఎస్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఇక్కడ నుంచి వేరియస్ టీమ్స్ అందరు కలిసి ఈ ప్రోడక్ట్ని డెవలప్ చేసినాము. ఈ ప్రోడక్ట్ ఇంతకుముందు నేను లైవ్గా కూడా చూపించిన, ఎందుకంటే చాలామంది ఫోన్లో ఇట్లా చూసి చాలామందికి అర్థం కాదు, ఓకే ఏంది ఇది ఫోన్లో చూపిస్తున్నాడు, ఇదంతా ఉత్తుత్తులా అనిపిస్తుంది. ఓకే యాక్చువల్లీ కానీ లైవ్గా నేను చూపించినాను, నా యాపిల్ వాచ్ కూడా పెట్టి చూపించిన, హార్ట్ రేట్ ఎంత కన్సిస్టెన్సీ ఉంది, 0.01% వేరియన్స్ ఉంటాయి. యూజువల్లీ 3-4% వేరియన్స్ ఉంటుంది అనుకున్నాను నేను, అంత కూడా వేరియన్స్ ఉండట్లేదు. క్విక్ వైటల్స్ అనేది ప్రతి ఒక్కరికి, ఎవరికైనా ఇప్పుడు ప్రతి ఒక్కరికి మీరు 100 రూపీస్ పర్ మంత్ యూజ్ చేయమని చెప్తున్నాం. 100 రూపీస్ అంటే ఈరోజు నేను ఒక కోడ్ చెప్పిన, లాంచ్ 300 అనే కోడ్ చెప్పిన, లాంచ్ 300 అనే కోడ్ యూజ్ చేసిండ్రు అనుకోండి, మీకు 300-400 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. అంటే మీకు 30-70 రూపాయలు ఎంతో నెలకు పడుతుంది. మీరు రోజు 3 సార్లు వాడుకోండి, దాన్ని 100 సార్లు వాడుకోండి, పొద్దున ఒకసారి నుంచి రాత్రికి ఒకసారి వరకు వాడుకోండి. మీకు పడేది 70-80 రూపాయలు నెలకి, which is nothing, me health కంటే ఎక్కువ లేదు. ఎప్పుడైనా వైటల్స్ మెజర్మెంట్స్ కరెక్ట్ అనిపిస్తలేదు, ఎక్కువ తక్కువ అనిపిస్తుంది అంటే డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళిపోండి. రోజు అయితే పోలేరు కదా, ఇదైతే రోజు చేయొచ్చు మీరు. అదే మేము చెప్పేది. మేము ఆల్రెడీ ఉన్న ట్రెడిషనల్ సిస్టమ్స్తోనే మేము కాంపిటీషన్ కాదు, ఈ ప్రోడక్ట్ ఎప్పుడూ కాంపిటీషన్ కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హ్యూమన్స్ కలిసి సర్వైవ్ కావాలి అనేదే ఆబ్జెక్టివ్ అండి. ఇద్దరూ కలిసి మనుగడ ఉండగలుగుతుంది అనే ఆబ్జెక్టివ్, అంతే అండి. Thank you. Thank you.